హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. జూలై 1 తారీఖున మన తెలంగాణలో చాలామంది పెన్షన్లు అయితే పొందుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా పెన్షన్ ఇస్తున్నారా లేదా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మొత్తంగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమందికి అయితే వస్తుంది, నిజంగానే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్రంలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకు కానీ వికలాంగులు సోదరులకు ఇస్తున్నారా, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చండి. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చేసి చాలామంది మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త వాళ్ళకైతే అస్సలు డబ్బులు రావట్లేదు అంటున్నారు. అసలు ఎందుకు అలా జరుగుతుంది, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూసి మనం అయితే మాట్లాడుకుందాం అండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. Mana jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ అనేది చాలా వరకు అయితే మన పెన్షన్దారులు ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో వాళ్ళకైతే చాలా గొప్పగా అయితే పనిచేస్తుందండి. గతం నుంచి వచ్చేసి ఇది చాలా బాగా పనిచేస్తుందని చాలా వరకు అయితే చెప్తున్నారు కదా. అసలు మన తెలంగాణలో ఏ విధంగా మన ఆసరా పెన్షన్ ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారంటే ఆసరా చేయూత పథకం అనేది మన తెలంగాణలో చాలా వరకు అయితే జరుగుతుందండి. సో ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గతంలో ఇచ్చిన హామీ గుర్తులు ఉన్నాయి కదా, 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు, వాటి ప్రకారంగానే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున మన తెలంగాణలో ఏదైతే జూలై 1వ తారీఖు అయితే ఉందో, సో 1వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఈ విధంగా అయితే చేయడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. జూలై 1 నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి ఈ పథకం ద్వారా అందరికీ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? సో దీంతోపాటు ఇంకా మన తెలంగాణలో కొత్త అప్లికేషన్ గురించి అయితే ఉన్నాయి కదా, సో కొత్త అప్లికేషన్ కూడా మనకైతే తీసుకోవడం అయితే జరుగుతుందని మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఏదైతే అనుకున్నామో అదే విధంగా వచ్చేసి డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున మంత్రి సీతక్క గారు చెప్పారు. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పటి నుంచి మనకైతే జూలై 1వ తారీఖు నుంచి జూలై 5వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.